ఏమైనా కథలు పడితే అక్కడే కొట్టి కొట్టి చంపేస్తాయి.
సిట్టి నీది సిరుగుతుందేమో చూడర బుల్లోడా.
ఇప్పుడు నువ్వు ఎవరైనా అమ్మాయితో లైన్ అయ్యి నేను కూడా వేరే అబ్బాయికి లైన్ చేస్తా.
నాకు ఏ మోసం నువ్వు ఉన్నాక చెప్పు, నాకు ఏ మోసం నువ్వు ఉన్నాక చెప్పు.
నీకు దమ్ము ధైర్యం ఉంటే, నువ్వు నిజంగా మగాడు అయితే, నువ్వు నా లవర్ అయితే నన్ను లిఫ్ట్ చేసు.
Ready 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 I am ready start. ఓడించే మగాడు రోయ్ సాలా సాలా.
Night Baba, come on, come on.
Three two one start. On.
But right now, right now, I just wanna.
బుజ్జి తల్లి నీకోసం
ప్రాణం ఓ బుజ్జి తల్లి.
ఎంజాయ్ చేయనిస్తలేదు, బయటికి పోనిస్తలేదు, ఏం చేయనిస్తలేదు.
వాటమ్మా what is this అమ్మా?
ఏం చేస్తావు ఇందు?
వల్ల కాదే నా వల్ల కాదే.
ముందే గిత్తదా పొట్టిది.
పొట్టి పిల్ల పొట్టి పిల్ల నువ్వే నాకు దిక్కు.
నా పేరు తలుచుకో.
ఫ్రీడమ్ కావాలా నేను కావాలా మళ్ళా?
నువ్వే కావాలి.
కాదు.
నా పొడిచే మొనగాడే లేడమ్మో.
ఇక జిమ్ వద్దే వద్దే నేను ఇంటికి వెళ్ళిపోతే ఇంటికి కాదు.
ఏంది లొల్లి జరగాలిటిల్లు.
Hello guys, welcome back to our channel Indhu official. ఏంటి ఇలా రెడీ అయ్యాను అనుకుంటున్నారా? ఏం లేదు, Rithik అయితే జిమ్కి వెళ్ళే టైం అయింది గైస్. సో అందుకే నాకు కూడా అలా బోర్ కొడుతుంది, రూమ్లోనే ఉంది. వచ్చినప్పటి నుంచి నన్ను రూమ్లోనే పెడుతున్నాను, అసలు ఎక్కడికి తీసుకెళ్ళట్లేదు. ఈవెన్ జిమ్కి అయినా తీసుకెళ్తాడో లేదో నేనైతే రెడీ అయి ఉన్నా. వాడు ఎందుకు వెళ్తున్నా అంటే వాడు ఇంట్లో కంటే జిమ్లోనే ఎక్కువ టైం స్పెండ్ చేస్తాడు. అక్కడ ఏం కథలు పడుతున్నాడో తెలియదు అమ్మాయిలతో, ఏంటో నాకేం అర్థం అవుతుంది. అందుకే ఈరోజు వెళ్ళి ఏమైనా కథలు పడితే అక్కడే కొట్టి కొట్టి చంపేస్తాయి.
సిట్టి నీది సిరుగుతుందేమో చూడర బుల్లోడా.
ఏం చెప్తుండే?
ఏం చెప్పట్లే, నేను జిమ్కి వస్తా ఈరోజు నీతో.
కాదు, ఇప్పుడే వండుకున్నా, ఇప్పుడే వండుకుని లేచినావు, అప్పుడెప్పుడు రెడీ అయినావు?
నీకోసం ఎంత ఫాస్ట్గానే రెడీ అయ్యి.
అంతే అంటావా? ఇప్పుడు ఏంది ప్లానింగ్ ఏం వేసారు ఇద్దరు?
ఏం ప్లాన్ ఏం లేదు, నీతో నేను జిమ్కి వస్తా. వచ్చినప్పటి నుంచి నన్ను ఇంట్లోనే పెడుతున్నా, అసలు బయటికి తీసుకెళ్ళట్లేదు, ఏడికి తీసుకెళ్ళట్లేదు. ఈవెన్ జిమ్ కైనా తీసుకెళ్తా తీసుకెళ్ళవా ఈ రోజు నాకు?
తీసుకోవటం జిమ్కి వచ్చినాక టైం పాస్ చేయదు, మళ్ళీ నాతో జిమ్ చేయాలి.
చేస్తారా? ఎందుకు చేయను? నేను ఎవరితో టైం పాస్ చేస్తా?
దిక్కులు చూసుకుంటా టైం పాస్ గిమ్ పాస్ చేయదు.
నేను వేరే వాడికి లైన్ వేస్తున్నా కదా, దిక్కులు చూస్తా వేస్తా చూడు.
ఈ లైన్ కూడా నన్ను
ఇప్పుడు నువ్వు ఎవరైనా అమ్మాయితో లైన్ అయ్యి నేను కూడా వేరే అబ్బాయికి లైన్ వేస్తా.
నాకు ఏ మోసం నువ్వు ఉన్నాక చెప్పు, నాకు ఏ మోసం నువ్వు ఉన్నాక చెప్పు.
ఇదేదో బాగుందే మరి.
అబ్బో బాగానే హైప్ చేస్తున్నావు కానీ చెప్తా చెప్తా ఒకవేళ ఎవరైనా అమ్మాయిని చూడినా అప్పుడే చెప్తా. జిమ్లో వీడియో కంటిన్యూ చేస్తా గాయస్.
మళ్ళీ ఎందుకు వచ్చినవే?
నేను ఎక్కుతా, నీకు దమ్ము ధైర్యం ఉంటే, నువ్వు నిజంగా మగాడు అయితే, నువ్వు నా లవర్ అయితే నన్ను లిఫ్ట్ చేసు.
Ready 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 I am ready start.
ఎక్కే ఎక్కు. సరే అరే ఎక్కే,
ఫాల్తుగాడు ఈయన ముఖం లిఫ్ట్ చేస్తాడు.
ముఖం లిఫ్ట్ చేసావు చూస్తావు కదా.
నువ్వు నన్ను పడేయకు.
సరే స్టార్ట్, త్రీ టూ వన్.
ఓడించే మగాడు రోయ్ సాలా సాలా.
ఏమన్నావు?
చాలు చాలు.
ఎక్కుతావా మరి ఇంకొకసారి?
వేస్ట్ ఫాల్తు.
కాదే, ఎందుకు ఎక్కుతావు అసలు?
నేను ఎడిట్ చేశాను.
ఇందాక మంచిగా ఎక్కింది, మస్తు ఎక్కింది.
వీడేమో ఇక్కడేమో ఫైవ్ కేజీస్ పెట్టాడు, ఇక్కడేమో ఫైవ్ కేజీస్ పెట్టాడు, ఇక్కడేమో ఫిఫ్టీ సిక్స్ పెట్టాడు. ఎవరైనా లిఫ్ట్ చేస్తాను, నేనైనా లిఫ్ట్ చేస్తా.
నువ్వు ఫస్ట్ ఏమన్నావు? నీకు దమ్ము అంటే లేవటన్నావు, లేవట్టున్నానా లేదా?
నన్ను సతాయిస్తున్నాడు.
అవసరంగా కాదు, చేస్తానో చేయాలి. ఇప్పుడు ఇప్పుడైతే ఎట్లయితే వచ్చినావో జిమ్ చేయాలి. చలో స్టార్టా?
ఎట్లా చెప్తే అట్లా చేస్తా, నాకు రాదు.
ఫస్ట్ ఇట్లా చెయ్యి చెయ్యి, నేను చెప్తున్నా
అది చేయాలా? స్టార్ట్ ఇట్లా చేయాలా?
Night Baba. Come on, come on.
ఇట్లా ఇట్లా మంచిగా సీరియస్ సీరియస్ ఇట్లా ఇట్లా ఒకసారి నీ కాలు ముట్టుకో, ఇట్లా మొత్తం ముట్టుకో, టచ్ ఇలా ఇట్లా టచ్ ఫీట్ ఫీట్ని టచ్ చేయి.
నాకు అందదు.
ఇట్లా వేయి మంచిగా ఇట్లా ఎక్సర్సైజ్ చేయి నార్మల్గా. ఇట్లా వార్మప్ చేసుకో మంచిగా. ఇట్లా ఎందో ఇగో చూడు మళ్ళా
ఎందుకు వచ్చాను అనిపిస్తుంది.
అనిపిస్తుంది. నేను నేను ఏం చేస్తున్నా చెయ్యి చెయ్యి చెప్పే.
ఇట్లా చేయాలి, నేను చెప్తా నువ్వు చేయి. ఇలా పెట్టి ఫస్ట్ ఇలా పెట్టి
ఇగో ఇట్లా ఇట్లా చెయ్యి సమానంగా మజాక్ చేయకు.
మజాక్ కాదు, నేను మంచిగానే చేస్తున్నా.
నేనేం చేస్తున్నా అవన్నీ చేయాలి.
నీకు నచ్చింది నువ్వు చేయి, నాకు నచ్చింది నేను చేస్తాను.
సరే వార్మప్ చేసుకోండి, నేనైతే స్టార్ట్ చేస్తున్నా.
ఇప్పుడు నీ మీద వచ్చి కూర్చుంటా.
ఏం చేస్తావో ఏమో నేను నీకే తెలియాలి.
అమ్మా ఇందు ఇట్లా మజాక్ చేయకని చెప్పిన ఇందు.
ఇలా ఎప్పుడు సీరియస్గా ఉండకూడదు.
ఇగో జిమ్ చేయను అన్న చేయని ఇక అందుకనే తీసుకెళ్ళానంట జిమ్కి. సరే నాడు ట్రెడ్మిల్ ఎక్కుదామా? ఇగో ఈ సైక్లింగ్ చేద్దాం నాడు కొంచెం సేపు. ఇగో ఇట్లా ఫ్రంట్ ఇట్లా ఉండాలి.
ఫ్రంట్ బ్యాక్ ఇది ఆన్ చేయండి.
ఆన్ అంటే అదే ఆన్ అయితే గ్రీన్ కలర్ బటన్ అవుతుంది.
నువ్వు పని చేస్తా, నీ పని చేస్తా చూద్దాం.
రైట్ చలో three two one start on.
But right now, right now, I just wanna.
ఎట్లుంది మా జిమ్ బాగుందా?
చూడండి గైస్, మీ జిమ్ కంటే మీ జిమ్ లో అబ్బాయిలు బాగున్నారు.
ఏం బాగున్నారే అబ్బాయిలు? అబ్బాయిలు ఏం చేస్తారు అబ్బాయిలతోని? ఇరవై
మీకంటే మీ ఫ్రెండ్స్ బాగున్నారు. నీకు అన్నయ్య ఉన్నాడు Rithik?
లేడు అన్నదే మా చెల్లి ఉంది.
అన్నీ ఉంటే చెప్పు. నువ్వు ఎప్పుడైనా బ్రేకప్ చెప్తే మీ అన్నయ్య సెట్ చేస్తా.
చేసుకుంటావు ఎందుకు చేసుకో చెప్పు.
ఎందుకంటే నీ ముందే మీ అన్నయ్యతో తిరగాలి కదా,
తిరుగు. నేను అట్లా జెల్సీ ఫీల్ కానీ
తెలుసు నువ్వు ఎంత జెలస్ ఫీల్ అవుతావు. చూడండి గైస్, నాకు ఏమైనా ఇన్స్టాలో నువ్వు బాగున్నావు ఇందు అని కామెంట్ వచ్చింది అనుకోండి, కుళ్ళుకుతాడు.
అయితే అసలు యాక్చువల్లీ కాదు కాదు అంత సీన్ లేదు. కానీ అసలు నేను అతను జిమ్కి ఎందుకు వచ్చిందంటే నేను జిమ్లో ఏం చేస్తున్నా, ఎవరితో మాట్లాడుతున్నా, ఏ పిల్లతో మాట్లాడుతున్నా చూడనీకి వచ్చింది అసలు.
ఎస్, ఇంట్లో కంటే జిమ్లోనే ఎక్కువ ఉంటాడు ఇడు. సో అందుకనే ఏమో నాటకాలు చేస్తున్నాడని చెప్పి వచ్చిన, నాకేమో ఇట్లా చేపిస్తున్నాడు, నాకు ఆటిజం వస్తుంది.
కాదు మినిమం ఒక టూ అవర్స్ అన్న జిమ్ చేసాం. టూ అవర్స్కి కూడా జిమ్ చేయని అది ఏం చేయని అది ఫైవ్ మినిట్స్ చేసి
టూ అవర్స్ జిమ్ చేస్తారు ఎవరైనా? అది కూడా ఆఫ్టర్నూన్. యాక్చువల్గా ఆఫ్టర్నూన్ అయితే మనం జిమ్ చెయ్యకూడదు. ఎర్లీ మార్నింగ్ లేదా ఈవినింగ్ చేయాలి. ఈడైతే ఇప్పుడు ఆఫ్టర్నూన్ చేస్తాడు.
మనకి ఎప్పుడు టైం వీలైతే అప్పుడు వస్తాము.
ఆఫ్టర్నూన్ చేస్తే హెల్త్ ఇష్యూస్ వస్తాయి, అర్థమైందా?
నువ్వే చెప్పాలి హెల్త్ ఇష్యూస్ వస్తాయి అని.
Because I'm B I P C student, that's why I'm waiting for
ఓ సరే ఇక మామ అయితే అయిపోయింది.
చాలు.
ఇక బైసెప్ గీసెప్ కొట్టిపోదాం. ఇవాళ ఏం చేస్తా చూద్దాం మనం. ఇలా కూర్చో కూర్చో చేసుకోండి.
అంకుల్ క్లీనింగ్ చేస్తున్నారు, సో అందుకని సౌండ్ వస్తుంది గాయస్.
ఇలా కూర్చో నేను చెప్తా.
ఇలా చూసితా
కాళ్ళ కింద పెట్టు.
చూడండి గైస్, మా వాడు ఎంత మంచిగా నాకు
బుజ్జి తల్లి నీకోసం
ప్రాణం ఓ బుజ్జి తల్లి.
జిమ్ చేపిస్తున్నాడు.
అది పట్టుకో. ఇగో ఫస్ట్
సో గైస్, మీరందరూ లవ్ చేయకండి, నాలా లవ్ చేస్తే ఫ్రీడమ్ పోతుంది.
లవ్ చేస్తే ఫ్రీడమ్ పోతుందా?
ఎస్, because నన్ను ఏడికి వెళ్ళని కదా, నా ఇంట్లోనే ఉంచుతారు.
గుంజు ఇట్లా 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 ముందుకెళ్ళి పూజ చేసి వెనకలు గుంజు. ఇందు కమాన్.
సో ఎందుకు చెప్తున్నా అంటే లవ్ చేయకండి అని.
ఎందుకు చెప్తున్నావు?
ఫ్రీడమ్ ఉండదు, ఫ్రెండ్స్ బయటకు వెళ్ళడానికి అవ్వదు. ఎక్కడికి వెళ్ళా ఎక్కడికి వెళ్తున్నావు ఎక్కడికి వెళ్తున్నావు అంటాడు. మళ్ళీ ఏడికి పంపించాడు, కింద షాప్కే పంపించాడు నన్ను. సో అమ్మో టార్చర్ కాదు, సరదాగా చెప్తున్నా.
మస్తు గుంజురా ఇందు బ్రో.
ఇట్లా గుంజాలి.
అరే నువ్వు ఎక్కితే డిస్ప్లేనే ఖరాబ్ అయిపోయింది, ఏం వస్తలేదు ఇది.
చూడండి గైస్ నన్ను ఎలా ఆడుకుంటున్నాడో. ఈయన ఆడుకోండి కామెంట్స్లో, వేస్ట్ గాడి.
ఆడుకోండి
సో గైస్ మీకు ఇంకొకటి చెప్తున్నా, జిమ్ అయితే ఆఫ్టర్నూన్ చేయకండి, హెల్త్ ఇష్యూస్ వస్తాయి.
కదా.
వీటికంటే బుర్రలేక చేపిస్తున్నాడు,
కాదు మీకు ఎప్పుడు టైం దొరికితే అప్పుడు చేయండి, దీనికి అసలు ఏం తెలియదు. అగో ఇది ఈడనైనా పెట్టాడు, ఇది ఈడ పెట్టాలి ఇట్లా.
నాకు తెలియదు, ఇది రావట్లే.
దా
కావాలని
సరే పట్టుకో, ఇక్కడ చూపిస్తే ఇక్కడ పట్టుకో.
మీకు పైన డిస్ప్లే పైన కూడా ఒక వీడియో పెడతాం, అవును నాకు ఎంత సేవ్ చేస్తాడో
ఏం చేయమైనా ఏమో.
పెడతా చూడండి. మండిలో నా కాలు కాలు పట్టిండు,
ఈమెను లవ్ చేసినప్పటి నుంచి లైఫ్ మొత్తం ఖరాబ్ అయిపోయింది. అది ఎంజాయ్ చేయనిస్తలేదు, బయటికి పోనిస్తలేదు, ఏం చేయనిస్తలేదు.
వాటమ్మా what is this అమ్మా?
అది ఈడు, నేను కాదు గైస్.
ఇగో ఏం లేదు, ఇది ఉందా? ఇది ఉంది కదా, ఏం ఇక్కడ ఇట్లా ఈజీ.
నేను పైకి వెళ్ళిపోతా దాంతో.
నేను
చూడండి గైస్, వీడికంటే నేనే మంచిగా చేసి చూపిస్తా.
చూద్దాం.
ఇంకా ఆమె ట్రైనర్ ఫర్ హిమ్.
బై
సర్రు సర్రు మంది సోకు కులుకుతోటి పుట్టమాకు.
సిక్స్ వెయిట్ తక్కువ ఇస్తా వద్దేసా ఫస్ట్. చెయ్యి స్టార్ట్. కొంచెం ఫస్ట్ ఆఫ్ ఆల్ నీకు దాన్ని అందుకనే ఒక కాల్ పైన పెట్టు,
లాగు
నాకే వస్తలేదే.
వేస్ట్ గాడు వెయిట్ ఎక్కువ పెడుతున్నాడు.
ఇది కొంచెం వెయిట్ కూడా కొట్టకపోతే అయిపోయింది.
దీంతో పాటు నేను కూడా పైకి వెళ్ళిపోతున్నా గైస్.
ఇగో ఇప్పుడు జిమ్ మొత్తం టైం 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 మొత్తం వేస్ట్ చేస్తున్నారు.
చూసారా నేనే మంచిగా చేస్తున్నా.
కొంచెం ఇట్లా వెనకాలకి జరుగు, లెగ్స్ ముందు పెట్టు. చేసి కొంచెం కొంచెం ఇంకేం చేస్తావు ఇందు?
వల్ల కాదే, నా వల్ల కాదే.
ఎట్లా చేయాలో చూడు మళ్ళా.
వన్ మంత్లో నేను వీడికంటే హైట్ అయిపోతా.
ఉందే గిత్తదా పొట్టిది.
పొట్టి పిల్ల పొట్టి పిల్ల నువ్వే నాకు దిక్కు.
సరే వన్ మంత్లో ఛాలెంజ్ ఛాలెంజా? వన్ మంత్ హైట్ అవుతావా?
ఛాలెంజ్. హైట్ అయితే సన్నమైతా.
చలో రైట్, చలో రైట్ డన్. ఇగో చూడు ఇట్లా జంప్ చేయాలి ఫస్ట్. జంప్ చేసి
కింద పెట్టరా.
ఇందు టైం వేస్ట్ అవుతుంది ఇందు.
సారీ,
సరే ఆగు చూడు సీరియస్.
నా పేరు తలుచుకో.
ఇందు
I love you అను చెప్పు.
ఇట్లా ఇట్లా కర చెయ్యి.
ఇంతున్నా అదంత ఉంది.
ఇదే ఇది వేస్తాను జ ఇది ఎక్కు. సరే ఆగు ఎక్కు. ఏడుంది అదే ఏడుంది ఏడుంది జంప్ చేయి.
చూడండి గాయ్స్, జిమ్ చేయనీయట్లేదు నన్ను.
సరే దా చేద్దాం.
చేపిరా,
ఇగో చెస్ట్ కొడదాం దా.
నువ్వు పది కేజీలు తీస్తే నేను తీయాలా?
ఏం కాదు, లైట్ వెయిట్ ఏం కాదు, అల్కానే ఉంటుంది. ఏం లేదు, ఇట్లా కూర్చోవాలి మంచిగా కూర్చొని ఈజీ.
అది నా కాలనీ పడింది అనుకో. నువ్వు చేస్తావురా, నువ్వు మగాడివి.
అరే నువ్వు నేను చేపిస్తానే అంతే ఈజీ.
నీకు కితకితలు పెట్టనా?
బీద పట్టేసుకుంటాం మళ్ళీ నెత్తి వలుగుతున్నది.
పగలని వేరే వాడిని సెట్ చేసుకుంటా
ఎప్పుడు ఒకరు వేరే వాళ్ళు సెట్ చేసుకుందామని ఉంది కదా, దాన్ని చేసుకో.
చేసుకుంటా ఫ్రీడమ్ లేదు నీతో.
ఫ్రీడమ్ కావాలా నేను కావాలా మళ్ళా
నువ్వే కావాలి
కావాలా? కూర్చో, నీకు తక్కువ వెయిట్ డబ్బులు ఇస్తా.
నాకు. టూ కేజీస్ ఇమ్మనండి గాయస్, మీరు పది కేజీలు ఇస్తే నేను ఏడా పెట్టాలి?
ఇగో ఇగో ఏం చేస్తా ఇట్లా ఫస్ట్ ఇట్లా పట్టుకో, పనుకో, పనుకొని ఇట్లా పెట్టి ఇట్లా ఇట్లా. చలో చెయ్యి. జిమ్ చేస్తాను, టైం వేస్ట్ చేస్తున్నావు మొత్తం.
ఎట్లా చేయాలి?
ఇట్లా పెట్టు, ఇట్లా పెట్టు ముందరికనే ఇట్లా ఇట్లా తిప్పు, ఇట్లా తిప్పు.
ఇట్లా
అంతే, లిఫ్ట్
ఇట్లా లేపాలా?
లిఫ్ట్ చేయి. ఇట్లా లిఫ్ట్ చేయాలి ఇప్పుడు. మరి ఉత్తిగానే నా జిమ్కి వస్తా అంటావు, అది అంటావు, ఇంతేనా అయిపోయిందా? చెయ్యి.
ఇట్లా ఇట్లా పెట్టాలా?
ఇట్లా పెట్టి ఏం కాదు.
ఇలా దించాలా?
చెయ్యి ఇరిగిపోతే మెంటల్ నానా. ఇగో ఈజీ లైట్ అది ఇట్లా ఇట్లా నేను చూపిస్తాను. ఇంతే ఇట్లా ఇంతే కాదు,
నా పొడిచే మొనగాడే లేడమ్మో.
ఇట్లా కొట్టు.
సిక్స్ ప్యాక్ అని మధ్యలో.
ఇది చేస్తే సిక్స్ ప్యాక్ రాదు. జిమ్ చేద్దామని జిమ్కి వచ్చినావు, వీడికి వచ్చేమో ఫోన్ చూస్తున్నావు, ఇదేనా చెప్పు? తీసుకో లేచా టూ పాయింట్ ఫైవ్ షార్ట్ పోతా అంటావు, వీడికి వచ్చేమో ఫోన్ చూస్తావు, ఇది కరెక్టేనా? లేచా టూ పాయింట్ ఫైవ్ డబ్బులు తీసుకో.
ఇప్పుడు ఏం చేయాలి?
దా నేను కొట్టుతా, నేను ఏం చేస్తా చేద్దా, మళ్ళీ జిమ్కి తీసుకో అంటావు. తీసుకో డంబులు కాబట్టి ఇట్లా ఏం లేదు, ఈజీ రెప్స్ కొట్టు. చలో సీరియస్ ఇగో సీరియస్ ఇగో మళ్ళీ చూడు, మళ్ళీ ఎత్తి తర్వాత ఇగో ఇట్లా ఇగో ఇట్లా ఎట్లా చేస్తావు? ఇక జిమ్ వద్ద ఏమొద్దు, నేను ఇంటికి వెళ్ళిపోతా, ఇంటికి నాడు.
ఏంది లొల్లి జరగాలి టిల్లు.
ఇసేస్తా. ఏయ్ సీరియస్ నేను అనుకునేది అవ్వలేదు గాయస్. చాలా కోప్పడుతున్నాడు నా మీద. అసలు ఏమైందో తెలియదు నాకైతే. జిమ్కి వచ్చినప్పుడు నా మీద అయితే కోపంగా ఉన్నాడు. వీడియోలో అయితే నవ్వుతూ పని చేస్తున్నట్టు అనిపిస్తుంది కానీ వాడు ఎందుకో నా మీద చాలా- చాలా సీరియస్గా ఉన్నాడు. ఎందుకంటే అందరూ అబ్బాయిలు ఉన్నారు, నేను ఒక్కదాన్ని అమ్మాయిని ఉన్నాను కదా, సో సతాయిస్తున్నాను అని చెప్పి సీరియస్ అయిపోతున్నాడు. వెళ్ళి వాదార్ప ఏదో చేయాలి ట్రై.